ప్రభుత్వం వెంటనే గొర్రె కాపర్ల సమస్యలు పరిష్కరించాలని హైదరాబాద్ సైఫాబాద్లోని అరణ్య భవన్ ముందు హైదరాబాద్ పాలమూరు కురువ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన గొర్రె కాపర్లు ధర్నా నిర్వహించారు. చిత్రహింసలకు గురి చేసి గొర్రె కాపర్లపై దాడి చేసిన అటవీ అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని సంఘం నాయకులు డిమాండ్ చేశారు. అటవీ భూమిలోని గొర్రెల మేతకు అనుమతించాలని కోరారు. తరతరాలుగా తమ జీవనాధారమైన వృత్తి ఇదేనని, అటవీ భూమిలోకి అనుమతించకపోతే ఎలా బ్రతకాలని ప్రశ్నించారు. ప్రత్యామ్నాయంగా మేత కోసం స్థలం చూపించి రాష్ట్ర ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
అంతే తప్ప అంతకంటే ఎక్కువ పర్మిట్ చేయదు.
ఏం లేదు బాధలు అనేది మేము మేము ఎందుకంటే మీరు మీరు
మీ మీ బాధలు మీరు సార్, మీ ప్రజాస్వామ్యం, మీరు ఏ
ఈ జీవాలు కాసే వాళ్ళు, అడవిలల్లో తిరిగే వాళ్ళకు కష్టపడే వ్యక్తులు వాళ్ళు కాబట్టి వాళ్ళ కష్టాలు అనేది ఒక ఆఫీసర్లు చెప్పుకుంటారు వాళ్ళు.
చెప్పండి సార్, తప్పకుండా చెప్పండి.
ఏ సార్ ఒక మాట ఒక మాట సార్, ఒక మాట ఒక మాట ఏమండి ఏమండి శ్రీనివాస్ గారు, గోప్రియాల్ గారు ఒక పది మంది రండి అని చెప్పినారు.
మేము మీరు మీరు పది మంది అంటే కుదరదు, నల్- నల్- నలుగురు అయితే మేము పంపిస్తాం సార్.
ఒక ఐదు మంది గొర్రెల కాపర్లు వస్తారు, ఒక ఐదు మంది నాయకులు పోతాం, బస్ అంతే అంతే, అంతకంటే ఏం లేదు.
అట్లా ప్రోటోకాల్ కాదు సార్, నలుగురే.
మేము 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 ఏమంటున్నాం సార్, మీరు సార్కి అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఆయన
శ్రీనివాస్ సార్, చిన్న ఒకసారి మీరు అడగండి, ఎందుకంటే గొర్రెల కాపర్లు వాళ్ళు.
ఏం మేమేమి గొడవ చేయము, ఏం చేయము, శాంతియుతంగా మేము శాంతియుతంగా. అధికారులను వెంటనే, గొర్రెల కాపర్ల పైన దాడి చేసిన అటవీ అధికారులను వెంటనే, ప్రభుత్వం గొర్రెల కాపర్ల సమస్యలు వెంటనే, అటవీ శాఖ అధికారుల జులుం నశించాలి, అటవీ అధికారుల జులుం, అటవీ అధికారుల జులుం, అటవీలు, అటవీ అధికారుల దాడులు, దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే, దాడి చేసినటువంటి అటవీ అధికారులను వెంటనే. జై జై హెచ్పీకేఎస్, జై హెచ్పీకేఎస్, జై హెచ్పీకేఎస్.
గట్టిగా మాట్లాడు.
నమస్తే, నా పేరు శంకరుల రవికుమార్, కుర్వ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ ని, బీజేపీ స్టేట్ స్పోక్స్ పర్సన్ ని. గత నాలుగు రోజులుగా ఈ మద్దిమడుగు అమ్రాబాద్ అడవుల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ ఆఫీసర్లు ఈ గొర్రెలు కాసుకునేటువంటి మా సంఘం నాయకులని, గొర్రెల కాపర్లందరినీ కూడా నానా ఇబ్బందులు పెట్టి వాళ్ళని కొట్టి తిట్టి కనీసం మనిషిలా కూడా చూడకుండా వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నిత్యావసర వస్తువులు, బియ్యము, వండుకునే బొగాన్లు, ఫోన్లు అన్ని లాక్కొని లేరు. మిగిలింది ఒకటే ఒకటి అడవి. అడవిలో కూడా మేపుకోనియకుండా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు, నానా చిత్రహింసలు పెడుతున్నారు. మాకు ఎక్కడైనా పరిష్కారం చూపియండి, మాకు గొర్రెలు మేసుకోవడానికి ఎక్కడైనా స్థలం చూపియండి, లేకపోతే మేమందరం కలిసి ఎక్కడ బావిలో దుంకమంటే దుంకుతాం, మాకు వేరే ఆప్షన్ లేదు. మేము కూడా ఈ తెలంగాణ సమాజంలో భాగమే, మేము కూడా ఈ తెలంగాణ ఓటర్లమే. ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
నా నా పేరు మాదారం కృష్ణ, హెచ్బికే జిల్లా అధ్యక్షుని. వారు ఈరోజు మా గొర్రెల కాపర్లకు వారు గొర్రెలు ఇచ్చారు కానీ మేపుకోవడానికి జాగా ఎక్కడ లేదు. మేమై మేము అడవిలో తిరిగి ఒక వాన అనకుండా ఎండ అనకుండా తిరుగుకుంటా ఏదో ఫారెస్ట్ లో పోతే ఫారెస్ట్ వాళ్ళకు పర్మిషన్ లేదు, మీరు అడవిలో రావద్దండి, మరి మేము ఇక్కడ కష్టమైన ఇబ్బంది ఉన్నది అని చెప్పి, అయ్యా మాకు ఎక్కడ జాగ లేదు, మేము మేపుకోవడానికి ఎక్కడ స్థలం లేదు, మరి మాకు ఇట్లా ఇబ్బంది పెడితే మేము ఏం చేయాలని చెప్పి వాళ్ళని అడిగితే, ఫారెస్ట్ వాళ్ళు అడిగితే మీరు అక్కడ ఆఫీస్కి వెళ్ళమని చెప్తే, అయ్యా మాకు దే దారి ముక్కు తెలియని వాళ్ళం మేము, ఒక రాత్రి పగులు అడవిలో పండుకునే వాళ్ళం మేము, మేము జీవ విధాలుగా మాకు ఆధారం ఏది లేదు, మాకు ఈ గొర్రెల ఆధారమే మా తాతల తాతల నుంచి, మరి మాకు ఇదే అడవిలో తిరుగుతాం మేము అంటే మీరు అటువంటి చేయొద్దండి, ఇక్కడ ఎలుగుబంట్లు ఉంటాయి, తోడేళ్ళు ఉంటాయి, పులిలు ఉంటాయి అని మాకు చెప్తే కూడా అయ్యా మాకు మాకు ఇప్పటి వరకు అయితే ప్రాణాలు వదులుకునే మేము జీవాలెంబడి తిరుగుతాము, వాన అనుకుంటా ఎండ అనుకుంటా తిరుగుతూ ఉంటాం, మాకు ఇటువంటిది అయితే ఎప్పుడు ఇబ్బంది రాలేదు, మరి ఈ రోజు మీరు ఇబ్బంది పెడుతున్నారు అని అడిగితే లేదని చెప్పి ఫారెస్ట్ ఆఫీసర్లను మమ్మల్ని ఎలగొట్టడం జరుగుతుంది. అదే రకం ఫోన్ తీసుకుని ఫోన్ బలగొట్టడం జరుగుతుంది. మరి అటువంటి చేయొద్దు సార్ అని చెప్తే, అటువంటిది చేయొద్దు సార్ అంటే ఎవరు కూడా వినట్లేదు. మరి వాళ్ళకు వాళ్ళు వండుకునే సద్దీలు కానీ, వాళ్ళు కప్పుకునే గొంగడి కానీ అటువంటి సామాన్లు కూడా వాళ్ళు గుంజుకోవడం జరిగింది. మరి అటువంటి సార్ మేము మేము వండుకోవడానికన్నా మాకు ఇవ్వండి సార్ అంటే అది కూడా ఆఫీసర్లు ఇవ్వ ఇవ్వలేదు. మరి మీరు ఏదో చేస్తున్నారు అని చెప్పి రోడ్డు మీదకి వెళ్ళగొట్టిన రోజులు ఉన్నాయి. మేము అయ్యప్ప అని అడుగుతున్నాం. మరి అటువంటిది ఇక్కడ ఆఫీసర్ దగ్గరికి, ఇలా ఆఫీసర్ దగ్గరికి మా బాధలు చెప్పుకోవడానికి వచ్చినాం. న్యాయం ఏం లేదు, ఫారెస్ట్ అడవిలో మాకు మేపడానికి గొర్రెలు వదలాలని చెప్పి ఫారెస్ట్ వాళ్ళని అధికారులని కోరుతున్నాం మేము.